Hi everyone, welcome to our channel. Fish fry ఆయిల్తో చక్కగా ఇలా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దానికి ఏం చేయాలో చూసేద్దాం మనం. చూడండి, ఇక్కడ నేను ఒక వన్ కేజీ ఫిష్ని చక్కగా నీట్గా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత కొద్దిగా పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, కారము ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. ఇవన్నీ వేసేసి మనము మ్యారినేట్ చేసి పెట్టుకోవడమే అండి. సాల్ట్ ఒక స్పూన్. చూడండి, ఇప్పుడు ఇవన్నిటిని మనం చక్కగా కలపాలి. ముక్కలకంతా ఈవెన్గా పట్టుకునే విధంగా మెల్లిగా కలుపుకోండి. తర్వాత ఇందులోనే మనం కొద్దిగా ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో మనము ఒక వన్ అవర్ పెట్టుకోవాలండి. ఇందులో నేను ఎలాంటి పౌడర్స్ యాడ్ చేయట్లేదు, జస్ట్ ఓన్లీ సాల్ట్, కారము, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, కారము, ఇవేనండి నేను వేసినవి. ఇంకా మంచిగా కొద్దిగా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసి ఇలా మ్యారినేట్ చేసి పెట్టేసి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. వన్ అవర్ తర్వాత మీకు ఒకవేళ ఎక్కువ టైం ఉన్నట్లయితే ఎక్కువసేపు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మినిమంలో మినిమం మనం వన్ అవర్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క ముక్కని ఇలా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని దగ్గరుండి చక్కగా ముక్కల్ని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, సిమ్లో కూడా పెట్టి చేసుకోవచ్చు, బట్ చాలా టైం పడుతుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి చేసుకున్నట్లయితే సూపర్గా ముక్క లోపటి వరకు చక్కగా ఫ్రై అవుతుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా తొందరగా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా చక్కగా తింటారు. మనం పప్పుచారు చేసుకొని పప్పుచారు అంచుకు అలా కూడా సైడ్ డిష్గా యూస్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఈ మసాలాలన్నీ వేసాం కదండి, చక్కగా వైట్ రైస్లో మసాలాతో పాటు ఫిష్ ముక్క పెట్టుకొని చక్కగా తినేసేయచ్చు. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చు. సూపర్ అంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వేసిన వెంటనే కాకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేయండి. చూడండి, నెమ్మదిగా ఒక్కొక్క ముక్క ఇలా అయితే నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి ఫ్రై చేసుకోండి. అంతే అండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, ఒక్క సైడ్ మనము ఫ్లిప్ చేసుకున్నాం కదా, ఇలా ఒక్కొక్కటిగా ఫ్లిప్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే ఫ్రై అవుతున్నాయి. ఇలా మధ్య మధ్యలో నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేస్తూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఫిష్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ముక్క లోపలి వరకు ఫ్రై అయ్యి ఆ క్రిస్పీనెస్ తెలుస్తూ సూపర్ యమ్మీగా ఉంటుంది.
ఒక్కొక్క ముక్క ఇలా నెమ్మదిగా వెనుకకి వేస్తూ ఫ్రై చేసుకోవడమే అండి. మంచిగా మనం వేసిన మసాలాలన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ మసాలా అన్నంలో కలుపుకొని తిన్నట్లయితే సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. మనం ఫిష్ ఫ్రైలో కంపల్సరీగా కరివేపాకు యూజ్ చేసుకోండి, అప్పుడు ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ మనకైతే ఫిష్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. మనం తీసేసి నెక్స్ట్ వాయి కూడా ఇలానే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము ముక్కల్ని ఒక్కొక్కటిగా తీద్దాము. మీరు ఎవరైనా ఈ మెథడ్ ఫాలో అవుతూ చేస్తారా లేదా ఇంకేమైనా డిఫరెంట్ మెథడ్లో చేస్తారా చెప్పండి. కొందరు పౌడర్స్ కూడా యాడ్ చేసి చేస్తారు కదండి. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికైతే ఓన్లీ మసాలాలు అయితే యాడ్ చేసి చూపిస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు అలా ఒక్కొక్కటి చక్కగా ఫ్రై అయింది కదా, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక వాయి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా చూసారా, ఒక్క రెండు మూడు స్పూన్ల ఆయిల్ తోటేనే చక్కగా ఫిష్ ఫ్రైని అయితే చేసేసుకోవచ్చు. మనం ఈ ఆయిల్ని కూడా మళ్ళీ దేనికి యూజ్ చేయం కాబట్టి ఇట్లా తక్కువ క్వాంటిటీతో చక్కగా హెల్తీగా తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా ఒక్కొక్క ముక్క పేరుస్తూ ఆయిల్లో పెట్టేసుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇంకో వాయి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా మనము ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, కారము అదంతా ఆయిల్లో ఫ్రై అయిపోయి చక్కగా ముక్కకు పట్టుకొని ఎంత యమ్మీగా ఉందో, తింటే కూడా అంత టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా నా వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకుల్ని వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకొని చేప ముక్కల మీద పెట్టేసుకొని కొద్దిగా నిమ్మరసము, ఆనియన్ పెట్టుకొని మనం స్నాక్స్ లాగా చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. లేదు అంటే అన్నంలోకి కూడా పెట్టుకొని తినేసేయచ్చు, పప్పుచారు అంచుకు కూడా చక్కగా పెట్టుకొని తినేసేయచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మరి లేట్ చేయకుండా. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూసారు కదా ఎంత సూపర్గా ఉందో ఫిష్ ఫ్రై.
మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎంతో సింపుల్గా, చాలా టేస్టీగా, తక్కువ టైంలో, హెల్దీగా, తక్కువ ఆయిల్తో సూపర్ టేస్టీగా ఫిష్ ఫ్రై ఈ విధంగా చేసుకోవచ్చు మనము. ఒకసారి చూద్దాము. చూ చూసారు కదా, బయట క్రిస్పీగా లోపలిగా స్మూత్గా ఎంత భలేగా ఫ్రై అయిపోయిందో ఫిష్. సూపర్గా ఉంది టేస్ట్ కూడా. నా రెసిపీ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం stay tune to my channel. Okay friends, thank you for watching.